Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు ఈ వార్త మీకు చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక కసాయి తల్లి తన ప్రియుడితో ఉండడం కోసం కన్న బిడ్డల్ని ముగ్గురికి అన్నంలో పెరుగన్నంలో ఇసం పెట్టి చంపింది. ఈ ఘటన ఎక్కడో కాదు, ameenpur మన సంగారెడ్డి పరిధిలో జరిగింది. దీని గురించి మీకు ఒక వీడియో చూపిస్తాను. చూపించిన తర్వాత దాని గురించి మీకు చెప్తాను. ఇక్కడ ఎవరైతే ఫోటోలో కనబడుతుందో ఈ వ్యక్తే కసాయి తల్లి. పేరు రజిత, నలభై ఐదు సంవత్సరాలు. ఎవరు ఈ పిల్లలు ముగ్గురు, ఒక పాప, ఇద్దరు బాబులు. ఇలా ముగ్గురికి పెరుగన్నంలో ఇసం పెట్టి రాత్రి చంపేసింది ఈ తల్లి. ఎందుకు తెలుసా? తన ప్రియుడితో తన ప్రియుడితో ఉండడం కోసం పిల్లలు అడ్డనుకుందో ఏమనుకుందో కన్న తల్లే కసాయిగా మారింది. అసలు ఈ సొసైటీ ఏమైపోతుంది, మానవత్వం ఏమైపోతుంది రోజులు? కన్న పిల్లల్ని తల్లి చంపుకోవడం అంటే అసలు ఇది ఎంత బాధాకరం. ఇప్పటికెన్నో ఘటనలు జరుగుతున్నా కానీ బుద్ధులు రావట్లే. ఎందుకు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటో తెలియదు. రజిత చెన్నయ్య దంపతులకి ముగ్గురు పిల్లలు, సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్. పాపం సాయికృష్ణ పన్నెండు సంవత్సరాల అబ్బాయి, మధుప్రియ అమ్మాయి పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. మళ్ళీ ఏం తెలియనట్టు నంగనాసిగా ఈ తల్లి ఆ పెరుగన్నం తిన్నదో లేదంటే జస్ట్ స్మెల్ చూసిందో, మళ్ళీ నా కడుపు నొప్పి లేసిందని చెప్పి ఏం తెలియనట్టు మళ్ళీ మొగన్కి చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోయి హాస్పిటల్ జాయిన్ అయింది. మళ్ళీ ఏం తెలియనట్టు నంగనాసిగా పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి పడుకుంది. అసలు ఏమైపోతుంది ఈ సమాజంలో? అసలు ఎందుకు మానవత్వాలు ఉన్నాయా లేవా? చూడండి, ఇది ఏదైతే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ విచారణ చేస్తున్నారు ఆ ఇంట్లోకి వచ్చి చూడండి పాప, ఇవన్నీ డీటెయిల్స్ పోలీసు వాళ్ళు డీటెయిల్స్ మొత్తం రాసుకుంటున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు వాళ్ళ పద్ధతిలో. చూడండి పాపం, అసలు నిజంగా చిన్నపిల్లలు ఏం తప్పు చేశారు? అలాంటప్పుడు ఎందుకు కనడం పిల్లల్ని? పాప మొత్తం నురుగు చూడండి, ముగ్గురు పిల్లలు, అక్కడ పాప, ఇక్కడ బాబు, సాయి కృష్ణ అండ్ గౌతమ్. ఏదైతే ఇప్పుడు ameenpur ameenpur పోలీస్ స్టేషన్ సంబంధించిన పోలీసులు విచారణ చేస్తున్నారు. అసలు నిజ నిజాలు ఏంటనేది వాళ్ళు ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ చుట్టుపక్కల వాళ్ళని వీళ్ళందరినీ అడిగి తెలుసుకుంటున్నారు. ఎవరైతే ఆ తల్లి ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయింది కదా, ఈ హాస్పిటల్లో జాయిన్ అయింది ఆ కసాయి తల్లి, ఏది తెలియనట్టు మంచి పిల్లల్ని చంపేసింది, కడుపు నొప్పి అని చెప్పి పోయి హాస్పిటల్ జాయిన్ అయింది. ameenpur పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. నిజ నిజాలు ఏంటనేది వీళ్ళు చెప్తారు మనకి ఏదనేది. మళ్ళీ ఎవరైతే ఈయన రజిత వాళ్ళ హస్బెండ్ చెన్నై గారు, ఆయన ఏం చెప్తున్నాడో ఒకసారి మీరు వినండి.
ఏం జరిగింది?
వాటర్ ట్యాంకర్లో కొంచెం ఇంటికి వచ్చిన అన్నం తిన్నాక పది పాప బయలుదేరాను. బయలుదేరి పూనా బతుకు సత్యం వెళ్ళాను. వచ్చిన తర్వాత పదకొండు.
ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన అన్నం తిని బయటికి వెళ్ళాడంట. ఆయన వాటర్ సప్లై చేయడానికి బయటికి వెళ్ళాడంట. వాటర్ ట్యాంక్ సప్లై చేస్తాడంట ఆయన. బయటికి వెళ్ళి వస్తాక పావు ఒక్క పదకొండు అలా అయిందంట. తిని పడుకుందామని చూసిందంట. ఈలోపు ఆమె కడుపు నొప్పి అని చెప్పిందంట. పిల్లల్ని లేపుదామని చెప్పి ఆయనే అటు పాపం లేపుదామని చూస్తే పాప చనిపోయి ఉందంట, బాబుని లేపుదామని చూస్తే బాబు చనిపోయి ఉన్నాడంట. ఈమె కడుపు నొప్పి అని చెప్తే హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగిందని చెప్తున్నాడు ఈయన. ఇప్పుడు ఈ కసాయి తల్లి ఎలా మహానటి యాక్టింగ్ చేస్తారు చూడండి.
ఎందుకు ఇట్లా మరి నీకేమైంది?
నాకు లేదన్నా. కొంచెం నీళ్ళు వచ్చి గుర్తు వస్తుంది.
పెరగనంటే ఏమో చేసి ఏం వేసుకుంటున్నారు?
ఏం తీసుకోలేదు.
ఆ? ఏం వేసుకోలేదా? ఉం. ఇప్పుడు ఏమి వేయకుండా ఎందుకు అట్లయింది? ఏమైనా విషయం తీసుకున్నా?
ఈ సంగతి ఏం కలపలేదంట, ఓన్లీ పెరుగన్నం తినంట. షాప్ నుంచి తీసుకొచ్చి పెరుగన్నం తిన్నంట. పెరుగన్నం తిన్నందుకు ఇలా జరిగిందంట. ఈ ఘటన జరగడానికి కారణం అసలు ఏంటంటే, ఎవరైతే రజిత ఉందో ఆమెకి లవర్తో కలిసి ఉండాలని ముగ్గురు పిల్లలకి ఇసమిచ్చి చంపిన తల్లి. తల్లి అనద్దు, కసాయి తల్లి అనాలి. ఈ ఘటన అమీన్పూర్లో సంగారెడ్డి జిల్లాలో జరిగింది. అమీన్పూర్లో ముగ్గురు పిల్లలకి ఇసమిచ్చి చంపిన కసాయి తల్లి. ఈ ఘటనలో చాలా సంచలనమైన విషయాలు బయటపడ్డాయి. ఈమె ఆ పిల్లల్ని చంపడానికి అసలు కారణం ఏంటంటే వివాహేతర సంబంధం కారణం. పిల్లల్ని చంపాలని ప్లాన్ చేసింది రజిత, నలభై ఐదు సంవత్సరాలు. ఇటీవలే టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరూ కలిపి, ఎవరైతే ఇప్పుడు రైతు ఉందో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి, టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరూ కలిపి ఒక గెట్ టుగెదర్ పార్టీ లాంటిది స్నేహితుడితో అందరితో కలిపి ఒక పార్టీ చేసుకోవడం జరిగింది. అక్కడ ఎవరైతే రజిత ఉందో ఆమెకి ఒక స్నేహితుడితో పరిచయం ఏర్పడ్డదంట ఆమెకి. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారి తీయడంతో ఈ గూతగానికి పాల్పడ్డట్టు తెలుస్తుంది మనకి. ఈ నెల ఇరవై ఏడున రాత్రి భోజనం చేసేటప్పుడు పెరుగులో ఏదైతే పెరుగులో ఇష పదార్థం కలిపి ఆ తల్లి పిల్లలకి ఇచ్చినట్టు క్లియర్గా మనకు తెలుస్తుంది. ఎవరైతే భర్త, రజిత గారి భర్త చెన్నయ్య గారు ఆ పెరుగు తినకుండా వాటర్ ట్యాంక్ తీసుకొని కాలనీలో వాటర్, ఆయన వాటర్ సప్లై చేస్తాడు. వాటర్ సప్లై చేయడానికి భర్త వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఈ తల్లి కుట్రపడి పిల్లలకి పెరుగన్నం ఇచ్చి, పెరుగన్నంలో ఇష పదార్థం ఇచ్చి చంపేసింది. అర్ధరాత్రి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మళ్ళీ చెన్నయ్య గారు ఇంటికి తిరిగి వచ్చారు. వచ్చేసరికి పిల్లలు ఇగత జీవులుగా పడి ఉన్నారు. ముగ్గురు పిల్లలు చనిపోయి ఉన్నారు. సాయికృష్ణ పన్నెండు సంవత్సరాలు, మధుప్రియ పది, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. మళ్ళీ ఏం తెలియనట్టు భర్త ఇంటికి రాగానే ఏం తెలియనట్టు నంగనాసిగా ఈ తల్లి ఎవరైతే రజిత ఉందో కడుపు నొప్పి లేస్తుందని ఒక ప్లాన్ చేసింది. నాకు కడుపు నొప్పి ఉందని భార్య రజిత భర్తకు చెప్పడంతో ఆ భర్త చెన్నయ్య గారు ఆమెను ఆసుపత్రికి చేర్పించడం జరిగింది. అందరూ అలాగే మొదట భర్త చెన్నైపై అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులు కూడా ఆ చెన్నై చంపి ఉండొచ్చు అని చెప్పి వ్యక్తం చేశారు. ఆ తర్వాత విచారణ ఏదైతే విచారణ చేశారో ఆ విచారణలో బయటపడ్డాయి. రజిత భాగవతం మొత్తం బయటపడ్డది.
రజిత టెన్త్ క్లాస్ ప్రియుని అదుపులో తీసుకున్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా ఇంకా పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. నిజ నిజాలు బయటపడనున్నాయి. ఏదనేది ఏదేమైనప్పటికీ ఇలాంటి తల్లులు మాత్రం ఈ సొసైటీలో ఉండకూడదు. కన్న తల్లులే పిల్లల కాలయంలో అయితే ఎలా? అబశుభం తెలియని పిల్లల్ని ఎలా చంపబుద్ధి అయింది? అలా అలాంటప్పుడు మీరు ఎందుకు పిల్లల్ని ఎందుకు కన్నట్టు? చేతగానప్పుడు పిల్లల్ని కనొద్దు. నువ్వు తల్లివై ఉండి పిల్లల్ని, ముగ్గురు పిల్లలు మంచి బంగారం లాంటి భవిష్యత్తు ఉంది పిల్లలకి, ఎలా చంపబుద్ధి అయిందని అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలకి వదిలిపెట్టొద్దు. దయచేసి పోలీస్ శాఖకి నేను తెలంగాణ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి వాళ్ళని నిందితులు ఇలాంటి వాళ్ళని మాత్రం అసలు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టొద్దు. ఇలాంటి వాళ్ళకు ఉరిశిక్ష పడాలి. ఏదేమైనా పోలీసు దర్యాప్తులో నిజ నిజాలు బయటపడనున్నాయి. వేచి చూద్దాం ఏం జరుగుతుందనేది.